హాయ్ అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను అటికలో నెల్లూరు స్పెషల్ పప్పులుసు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? అటికలోనండి ఈరోజు నేను పెసరపప్పుతో పప్పులుసు అయితే చేసి చూపిస్తాను నెల్లూరు స్టైల్లో. కుక్కర్లో చేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, అందుకే ప్రత్యేకంగా అటికలో చేద్దాం ఈరోజు. ముందుగా మనం పెసరపప్పుని లైట్గా వేయించేసుకుందాము. లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఓకే ఓకే అండి, వేగిపోయింది. స్టవ్ బంద్ చేస్తా. ఓకే అండి, చల్లారింది. నీళ్ళైతే యాడ్ చేస్తున్నాను. మనం ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. కొంచెమేనండి చింతపండు జస్ట్ వేసాను. ఒక 5-6 పచ్చిమిరపకాయల చీలికలు వేశాను. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేశానండి. అలాగే ఒక పెద్ద టమాటా కూడా వేశాను. ఇంతేనండి, ఇంకేమీ వేయక్కర్లేదు ఇందులో. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఉడికించేసుకుందాము. మూత పెట్టేస్తానండి. కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఓకే అండి, పప్పు చూడండి బాగా ఉడికిపోయింది. ఇంకా మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఎనిపేసుకొని తాళింపుకి రెడీ చేసుకుందామండి. ఓకే, శుభ్రంగా ఈ విధంగా ముద్దకంతో మనం ఎనిపి పక్కన పెట్టేసుకుందామండి. ఓకే, ఇప్పుడు మనం తాళింపుకైతే రెడీ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాము. తాళింపు పెట్టేసుకొని చక్కగా బాగా మెత్తగా ఎనిపేసుకుందామండి పప్పు గుత్తితో. ఓకే, నీళ్ళు యాడ్ చేసుకుందామండి. పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొన్ని పడతాయండి.
నీళ్లు సపరేట్గా నేను కాగబెట్టి పక్కన ఉంచుకున్నానండి. వేడి నీళ్ళు అనేవి, చల్ల నీళ్ళు వేయకూడదు, వేడి నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత వేసుకోండి. కొద్దిగా ఉప్పు మిరపకాయలండి వేయించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాళింపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పప్పులు వేశాను. వెల్లుల్లిపాయ రెమ్మలండి, ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసానండి. అలాగే ఇంగు వేస్తున్నాను. తాళింపు వేగిపోయిందండి. ఇంక మనం పప్పులేకైతే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. పప్పు అయితే పొయ్యిని పెట్టేసుకొని మనం మళ్ళీ ఉడికించేసుకుందామండి. ఒక 2-3 ఉప్పు మిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఒక 2-3 వేసాను. మళ్ళీ మనం అన్నంలో నంచుకోవచ్చు అవి. ఇంతే ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర తరిగి వేసుకుందాము. కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఉడికించేసుకొని
ఏందిలే, నేను మళ్ళీ చేస్తాలే.
బాగా తుకతుక ఉడుకుతూ ఉందండి.
ఫోన్ మళ్ళీ చేస్తా.
బాగా పప్పు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేస్తున్నానండి టేస్ట్ కోసం. అబ్బా భలే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉందండి. అటికలో అమృతం లాంటి మా నెల్లూరులో స్పెషల్ పప్పులుసు అండి. చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బా గుమాళింపండి, భలే వాసన వస్తుంది. ఇంక స్టవ్ బంద్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, అటికలో అమృతం లాంటి మా నెల్లూరులో స్పెషల్ పప్పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అబ్బా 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 అద్భుతం అండి, అమృతంలా ఉంది ఫ్రెండ్స్. సింపుల్ మెథడ్లో నేనైతే చేశాను, మీరందరూ కూడా ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉప్పు మిరపకాయతో నంచుకొని తినడం మర్చిపోకండి ఫ్రెండ్స్. పప్పు చారు ఉప్పు మిరపకాయ అద్భుతం. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.